సీతనైతే రావణుడు లంకకు తీసుకువెళ్తాడు కానీ అక్కడికి వెళ్ళాక సీతాదేవి ఆహారం నిద్ర అన్ని మానేసి రామనామాన్ని జపిస్తూ కూర్చుంటుంది అలా ఉంటే సీతాదేవి ప్రాణాలే పోతాయని బ్రహ్మదేవుడు భయపడి ఇంద్రుడిని పిలిచి ఒక దివ్యమైన పాయసాన్ని ఇంద్రుడికి ఇస్తాడు దాన్ని తీసుకువెళ్ళి అశోకవనంలో ఉన్న సీతాదేవికి ఇచ్చి రమ్మంటాడు దాంతో ఇంద్రుడు నిద్రాదేవిని వెంట పెట్టుకొని లంకలో ఉన్న అశోకవనానికి వెళ్తాడు కానీ ఇంద్రుడిని చూసిన సీతాదేవి రావణుడే మారు వేషంలో వచ్చాడేమో అని అనుకొని భయపడుతుంది ఇంద్రుడు నేను రావణ్ణి కాదు తల్లి అని ఎంత చెప్పడానికి ప్రయత్నించినా సీతాదేవి వినదు దాంతో దేవతలను ఎలా గుర్తించాలో రాముడు సీతాదేవికి చెప్పిన మాటలు గుర్తొచ్చి ఇంద్రుడి వైపు పరిశీలనగా చూస్తుంది దాంతో వచ్చింది నిజంగానే ఇంద్రుడు అని భావించి నమస్కరించి ఆ పాయసాన్ని తీసుకుంటాను ఆ పాయసం ప్రభావం వల్ల సీతాదేవి లంకలో కాలం ఒక్క మెతుకు అన్నం కూడా మట్టుకున్న రామనామాన్ని ధ్యానిస్తూ కూర్చుంటుంది